Eleventh grade or intermediate first year లేరా ఎవరు ఇక్కడ? ఫస్ట్ ఇయర్ ఇన్వైట్ చేయలేదా మీరు? Intermediate second year students, twelfth grade కొందరు ఇక్కడ ఉన్నారు. ఓకే, సో నేను కొంచెం ఎక్కువ టైం అడిగాను, ఇది నాకు నా మనసుకి దగ్గరగా ఉన్న subject. I written down some points. So ఎట్లా నాకు ఇప్పుడు కొంచెం టైం ఇప్పుడే ఇస్తారా, తర్వాత ఇస్తారా? ఇప్పుడు ఇస్తారా? సరే, అయితే mics. The meaning of life, జీవితానికి అర్థం ఏంటి? ఏదన్నా మీనింగ్ ఉందా? ఆ మీనింగ్ ఏంటి? ఎవరు ఆన్సర్ చేస్తారు? వాటర్ తాగాలి, బతకాలి. బియాండ్ that ఇంకేం చేసినా సరే దానికి మనం ఒక మానవ జాతిగా మీనింగ్ మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. So when we know that we have the choice to make meaning, each of you can choose a different meaning for your life. Now the question is, what meaning are you going to choose for your life? And now I'm going to get into some points. నేను చూసినంత వరకు లైఫ్, నా ఏజ్ ఇప్పుడు thirty five years old. Humans లైఫ్లో if you look at the order of life, Darwin's theory ఎవరన్నా విన్నారా? Whoever has heard of Darwin's theory చేతులెత్తండి. ఐదుగురు పది మంది. చెవులు చిన్నగా ఉన్నది చెవులు పెద్దగా అవుతాయి. ఎందుకు అవుతున్నాయి? ప్రతి స్పీషీస్ బతకాలి అనే తపనలో వాళ్ళ చేంజింగ్ కండిషన్స్తో అడాప్ట్ అవడానికి మారుతాయి. So survival of the fittest. Animal కింగ్డమ్లో నువ్వు వీక్గా ఉంటే ఫస్ట్ టైగర్ వచ్చి నిన్ను తింటది, అంతేనా? There's a joke, when a bear is attacking you or anybody is attacking you, you don't have to be the fastest person in the group. You have to be faster than the slowest person in the group, because slowest person will be eaten first. So నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, మనం ఎంత చదువు వచ్చినా జ్ఞానం వచ్చినా ప్రపంచము is running on a single order. The powerful govern the weak. అంటే బలవంతులు ప్రపంచాన్ని శాసిస్తారు, బలహీనంగా ఉన్న వాళ్ళు ఫాలో చేస్తారు. అండ్ బలవంతులు బలంగా ఉన్న వాళ్ళు వాళ్ళ పొజిషన్కి థ్రెట్లు రాకూడదని వాళ్ళకి కాంపిటీషన్గా వచ్చిన వాళ్ళని చంపేస్తారు.
కొందరిని శారీరకంగా చంపేస్తారు, కొందరిని మానసికంగా, అంటే వాళ్ళ కాంపిటీషన్ రానివ్వకుండా. ఒక మేల్ టైగరు ఇంకో ఫీమేల్ టైగర్ టెరిటరీ లోపలికి వెళ్ళి ఆ ఫీమేల్ టైగరు ఇంకో మేల్ టైగర్తో కబ్స్ కంటే ఫస్ట్ ఆ మేల్ టైగర్ ఏం చేస్తుందంటే ఆ కబ్స్ ఎక్కడున్నారో ఎతికి చంపేస్తుంది ఆ కబ్స్ని. ఎందుకంటే ఆ ప్రాంతంలో దాని పిల్లలే ఎదగాలి కానీ ఇంకెవరో మేల్ టైగర్ పిల్లలు ఎదగకూడదని. ఇట్లా చాలా ఉన్నాయి మన ఎవల్యూషన్లో. So when you know or when you understand that the powerful govern the weak, మీ అందరికీ పిల్లలకి షైనింగ్ స్టార్స్, మీకు అంబిషన్ ఉంటే do you want to be a follower or do you want to be a leader? Leader అని అవ్వాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. మెల్లగా ఎత్తుతున్నారేంటి, అవ్వాలని లేదా లీడరు? అంత మొహమాటం. ఫాలోవర్ అవ్వాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు ఎత్తట్లేదు? ఒకడు ఎత్తాడు. Okay, see, we live in a pyramid structure. Pyramid స్ట్రక్చర్లో ఏంటి అంటే the most powerful reach the top of the pyramid. Majority of the people are at the bottom of the pyramid. ఈ ప్రయత్నంలో, పైకి వెళ్ళే ప్రయత్నంలో చాలామంది ఫెయిల్ అవుతారు, కొందరు సక్సెస్ అవుతారు. ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతూ సుందర్ పిచాయ్ గారు ఎగ్జాంపుల్ ఇచ్చారు. He is one such example that he has reached the top. Now మీరందరూ లీడర్స్ అవుతారు, నాకు అవ్వాలని ఉంది అని అన్నారు. దానికి మీరు కొన్ని ఆలోచనలు డెవలప్ చేసుకోవాలి. అవి ఏంటి అనేది ఇప్పుడు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తా. How many of you are comfortable with failure? ఇప్పుడు అందరు మీరందరూ ఏంటంటే సిక్స్ హండ్రెడ్కి five eighty, five ninety and ఇంటర్మీడియట్లో వెయ్యికి తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల డెబ్బై. ఎవరు ఫెయిలియర్ ఎప్పుడు జీవితంలో చూసినట్టు లేరు. ఇంకా ఎక్కువ వచ్చిన వాళ్ళు nine ninety, nine eighty five. How many of you are comfortable with failure? మీరు ఇప్పుడు రేపు టెన్త్లో ఉన్న వాళ్ళు రేపు ఇంటర్మీడియట్లో వస్తారు, లెవెన్త్ గ్రేడ్ రాస్తారు, దాంట్లో మీరు ఫెయిల్ అవడానికి సిద్ధమా? ఎవరైనా ఉన్నారా? ఎవరు చేతులు ఎత్తట్లే. Nobody is comfortable with failure. నేను I should tell you my journey. నేను మీలాగే చాలామంది ఐఐటి అవుదాం అనుకున్నారు. నేను కూడా అలాగే మా అమ్మ నాన్న నన్ను ఒక ఐఐటి అకాడమీలో పెట్టారు. దాని పేరు ఫిట్జీ, వైజాగ్లో లేదనుకుంటా, హైదరాబాద్లో పెట్టారు. ఉందా? ఓకే. నేను ఫిట్జీలో జాయిన్ అవుతే నేను అప్పుడు దాకా టెన్త్ క్లాస్లో ఐసిఎస్సి కరిక్యులంలో చదివాను. ఐసిఎస్సి కరిక్యులంలో ఎగ్జామినేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఏముందో టీచర్సు ఎగ్జామినేషన్స్ చేసేవాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు. ఆ ప్రశ్నకి అర్థం చేసుకుని has this student given a good answer or not, అంతే. సో నేను ఎప్పుడు టెక్స్ట్ బుక్ని బట్టి కొట్టేవాడిని కాదు.
స్కూల్కి వెళ్ళేవాడిని, టీచర్ చెప్పింది అర్థం చేసుకునేవాడిని. ఎగ్జామ్కి వెళ్ళి నాకు ఆ ప్రశ్న చదివినప్పుడు ఏం ఆలోచన వస్తే అది రాసేవాడిని. టెన్త్ క్లాస్లో నాకు I got I think out of five hundred or six hundred I got some eighty six percent. మ్యాథమెటిక్స్లో I got hundred on hundred, which was the first time for my school. ఇంగ్లీష్లో I got some ninety six. Social sciences ఇవన్నిట్లో సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా వచ్చింది. I was happy, నేను మంచి స్టూడెంటు, మ్యాథ్స్లో ఎంత బాగా చేశాను అని. సో నేను ఫిట్జీలో ఎంటర్ అయినప్పుడు I thought ఇక్కడ కూడా నేను బాగా చేస్తాను అని. కానీ నాకు ఫస్ట్ వన్ మంత్ టూ మంత్స్లో అర్థమైపోయింది ఏంటంటే ఇది ఈజీ కాదు, ఇది చాలా కష్టం, చాలా ఇంటెన్సివ్గా ఉంది. అండ్ అక్కడ రెండు చేశారు వాళ్ళు, I I T preparation and board examinations వచ్చినప్పుడు board examination text books. I I T ప్రిపరేషన్కి వాళ్ళు ఇచ్చేది ఎంత రిగరస్గా ఉందంటే, నేను మధ్యలో నాకు జాండీస్ వచ్చి నేను ఒక మూడు వారాలు వెళ్ళలేదు. మూడు వారాల తర్వాత తిరిగి వస్తే నాకంతా గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉంది, ఏం అర్థం అవట్లేదు, సబ్జెక్ట్ అంతా ఎక్కడికో ముందుకు వెళ్ళిపోయింది. దాని తర్వాత వాళ్ళు ప్రతి వారం ఎగ్జామ్ పెడుతున్నారు, ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్ అవడం మొదలుపెట్టాను. మొదటిసారి నా జీవితంలో I started failing. దాని తర్వాత I gave up. Out of sixty exam పెడితే నాకు six out of sixty, four out of sixty అట్లా వచ్చేది. అటెండెన్స్ తగ్గిపోయింది, కాలేజ్కి వెళ్ళడం తగ్గించేశా. కానీ one thing I didn't stop. చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, నేను క్లాస్లో ఉన్నప్పుడు టీచర్ ఏం చెప్పినా నేర్చుకోవడానికి ట్రై చేసేవాడిని. అది ఎగ్జామ్ కోసం పనికి రాలేదు, కానీ నేర్చుకోవడానికి పనికొచ్చింది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వచ్చింది. దాని తర్వాత నాకు నేను ఏదో చ- చదివి వెళ్తే నాకు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. అందరు బాధపడ్డారు, ఏంట్రా నువ్వు మంచి స్టూడెంట్ ఇట్లా పడిపోయావు. నాకు తెలియంది ఏంటంటే ఆ టైంలో last five years exams papers బట్టి కొట్టేస్తే చాలు, అట్లా చేసిన వాళ్ళందరికీ నా క్లాస్మేట్స్కి ninety five percent ninety six percent వచ్చింది. ఓహో ఓ సింతేనా అని నేను సెకండ్ ఇయర్కి వచ్చేసరికి బట్టి కొట్టడానికి ట్రై చేశాను. అతి కష్టంతో చేయలేకపోయాను, ఎందుకంటే నాకు I'm not design like that. కానీ ముందు కన్నా బెటరు, ఎయిటీ పాయింట్ ఫైవ్ ఎంత వచ్చి యావరేజ్ సెవెంటీ ఫైవ్ దాటి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా పాస్ అయ్యాను eleventh and twelfth. But after that ఒకటి డిసైడ్ అయ్యా, నాకు ఇట్లాంటి ఎడ్యుకేషన్ సిస్టంలో నాకు ఉండాలని లేదు. బట్టి కొడితేనే విలువ, బట్టి కొట్టకపోతే విలువ లేదంటే నాకు అసలు వద్దు. ఆర్థికంగా నేను ఒక మంచి పరిస్థితిలో ఉన్నాను కాబట్టి మా అమ్మ నాన్న నన్ను యూఎస్ పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. నన్ను ఇంజనీరింగ్ కోసం ఇందాక గణబాబు గారు చెప్పినట్టు పంపించారు. నేను అక్కడికి వెళ్ళి ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చదివి చదివేటప్పుడు నేను ఈ లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఫిట్జీ ప్రిపరేషన్ చేశాను కదా, అక్కడ అన్నీ ఫెయిల్ అవుతున్నాను కదా, మరి ఫెయిల్ అయినప్పుడు నేను అక్కడ కూడా వెళ్ళి స్ట్రగుల్ అవ్వాలి. కానీ అన్నీ I was getting A, I was getting the top marks in every class. మ్యాథ్స్లో, కెమిస్ట్రీలో, ఫిజిక్స్లో, ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో అప్లైడ్ మ్యాథమెటిక్స్, సివిల్ ఇంజనీరింగ్. ఎందుకు చేస్తున్నాను అంటే లెవెన్త్ అండ్ ట్వెల్త్లో నేను సగం విని సగం వినని సబ్జెక్ట్ కూడా ఎంత అడ్వాన్స్ లెవెల్లో ఉండిందంటే కాలేజ్లో ఫస్ట్ త్రీ ఇయర్స్ నేను చదవకుండా నాకు three point seven out of four G P A వచ్చింది. I was a very good student. So నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఫస్ట్ ఇండియాలో కష్టపడి చదివితే మనకి అడ్వాన్స్ లెర్నింగ్ స్కిల్స్ చాలా వస్తాయి, అది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా మనకి చాలా చాలా హెల్ప్ చేస్తాయి. So that's a good thing. నేను అసలు కాలేజ్లో అస్సలు చదివేవాడిని కాదు, క్లాస్కి వెళ్ళి వినేవాడిని, వాళ్ళు చెప్పిన హోంవర్క్ చేసేవాడిని తప్ప రోజుకి రెండు గంటలు కాలేజ్ మీద దృష్టి, పది గంటలు నా ఎంటర్టైన్మెంట్ మీద దృష్టి. But I did well as a student. I was comfortable with failure because రెండేళ్ళు ఫెయిల్ అయ్యాను కదా కంటిన్యూస్గా. నాకు ఇప్పుడు ఫెయిలియర్ అంటే భయమే లేదు. చాలామంది టాపర్స్ని చూశాను ఏంటంటే వాళ్ళకి ఫెయిలియర్ అంటే చాలా భయం, ఒక్క మార్క్ తగ్గితే సహించలేరు. అంతేనా ఏంటి? తల్లిదండ్రులు మీకు కూడా బాధ్యత ఉంది దాంట్లో. Don't do that. Don't force your kids. Being comfortable with failure is very important. I was in another class where the professor was studying. ఇప్పుడు మీలో చాలామంది I want be successful, ఇక్కడ మీరు డ్రీమ్స్లో కూడా రాశారు. The person did a study, what is the correlation between marks and lifelong success and happiness. యుఎస్లో G P A is between zero to four. Four is the best, three is good, two is bad, one is horrible. In that study, what they found is the people who were most successful, most happy were between two point eight to three point three G P A. And they were good at their studies, but studies were not the only aspect of their life. వాళ్ళు అన్నీ చేసేవాళ్ళు, స్పోర్ట్స్ ఆడతారు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఆడతారు, కొన్ని నచ్చని సబ్జెక్ట్స్లో మార్క్స్ సరిగ్గా రావు, ఫెయిల్ అవుతారు, కానీ పర్వాలేదు. As they became closer to four, their success started going down. Four out of four వచ్చిన వాళ్ళందరూ they were not even ten percent as successful as the group who were between three to three point four. ఇప్పుడు మీరందరూ టాపర్స్ ఒకసారి ఆలోచించాలి, మార్క్స్ వల్లే నేను జీవితంలో సక్సెస్ అవుతాను అంటే మీరు ఎవరు? This is a stepping stone to get opportunity. ఐఐటీలో సీట్ రావడానికి, ఐఏఎస్ అవడానికి. కానీ this is the ending. అంటే నాకు మీరందరు డ్రీమ్స్ రాస్తుంటే నాకు ఐఐటీకి వెళ్ళాలనుంది, నాకు ఐఏఎస్ అవ్వాలనుంది, అది పెద్ద డ్రీమ్ కాదు. ఫైవ్ ఇయర్స్ తెలిసిపోతుంది నీకు వస్తుందా రాదా అని.
What about the rest of your life? నీ డ్రీమ్ అనేది నేను at the age of seventy, at the age of eighty, who do I want to be, what do I want to succeed, అదే ఆలోచించండి. దానికి దారులు చాలా ఉన్నాయి. ఐఐటియే దారి కాదు, ఐఏఎస్ఏ దారి కాదు. అందరికీ ఏంటంటే ఇది విజిబుల్గా ఉంటాయి కాబట్టి ఇయే దారి అని అనిపిస్తుంది, but it is not. Some other two three points I end it. ఇప్పుడు ఆ దాంట్లో డాక్యుమెంట్లో అండ్ మాట్లాడుతూ కూడా చెప్పారు that categorization. We selected two kids from O C, two kids from B C, one kid from S C, one kids from S T. Now I'm not going to ask you to raise your hands based on your community, but what I'm going to ask is, any of you, regardless of your community or your gender, ఎవరన్నా ఇక్కడ జీవితంలో some form of discrimination, harassment from your classmate, from somebody on the road, from your teacher, ఎప్పుడన్నా జీవితంలో మీరు అనుభవించారా? చేతులు ఎత్తండి. నిజ నిజంగా చెప్పండి, ఎవరు అబద్ధాలు చెప్పద్దు. అందరు అబద్ధాలు చెప్తున్నారు. వన్ బ్రేవ్ స్టూడెంట్, నువ్వే మాట్లాడదు, you don't need to speak. ఇంకెవరు అనుభవించలేదా? అందరు మీతో అంత బాగున్నారా జీవితాంతం? ఎవరు తిట్టలేదు, ఎవరు కొట్టలేదు? అమ్మ నువ్వు ధైర్యంగా ఉన్నావు, నువ్వు బాగున్నావు, మిగతా వాళ్ళు ఏంటి? ఎవరు ఎత్తట్లే. So first thing is you start looking in inward. Everybody has famed faced some form of discrimination. అమ్మాయిలు ఏమంటారంటే అబ్బాయిల్ని బయటకు వెళ్ళనిస్తారు, మమ్మల్ని ఎందుకు వెళ్ళనివ్వట్లేదు. కొన్ని కా కాస్ట్ సెగ్రిగేషన్ ఉన్న ఏరియాస్లో కొన్ని కాస్ట్ని బాగా ట్రీట్ చేస్తారు, మమ్మల్ని ట్రీట్ చేయరు. ఇట్లా రకరకాలు ఉంటాయి. So they did, there is one research study that I want to say. They said they wanted to study the power of discrimination. వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒక క్యాండిడేట్, ఒక decent looking candidate and another candidate with some facial disfiguration, అంటే ఏదో కట్స్, స్కార్స్ ఏదో. సో రెండు గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకుని ఉమెన్ క్యాండిడేట్స్ పది మంది పది మంది పది మందికి ఏం చేయలేదు. మిగతా పది మందిలో వాళ్ళకి ఇక్కడ ఏదో కట్ అయినట్టు, ఇక్కడ ఏదో రక్తం వస్తున్నట్టు కొంచెం మేకప్ చేశారు. మేకప్ చేసి దాని తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఆ క్యాండిడేట్స్కి తెలియకుండా కొంచెం టచ్అప్ చేస్తామని చెప్పి ఆ టచ్అప్లో అంతా తీసేశారు. అసలు ఏం లేకుండా క్లీన్గా చేసేసారు.
ఇంటర్వ్యూ అయిపోయింది. ఎవరికైతే ఫేషియల్ డిస్ఫిగరేషన్ ఉందో ఆ క్యాండిడేట్స్ని మిమ్మల్ని కొంచెం ఎక్కువగా డిస్క్రిమినేట్ చేసినట్టు మీకు అనిపించిందా అని వాళ్ళని అడిగితే పదిలో పది మంది అవును, నాకు ఇక్కడ ఇది ఇలా స్కార్ ఉందని వాళ్ళందరూ అటే చూశారు, నాకు కొంచెం నామోషిగా అనిపించింది, నన్ను కొంచెం చిన్న చూపు చూసినట్టు అనిపించింది అని అన్నారు. దాని తర్వాత వాళ్ళకి అద్దం ఇచ్చి మొహం చూడమంటే ఏమీ లేదు మొహం మీద. మరి ఎట్లా అనిపించింది వీళ్ళకి నామోషి? ఎవరు వాళ్ళని తక్కువ చేసి చూసినట్టు వాళ్ళకి ఎట్లా అనిపించింది? మనం ఊహించుకున్నది నిజం కాదు. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే మన సమాజంలో చాలా లేబుల్స్ ఉన్నాయి. తిని పొడుగోడు, పొట్టోడు, అందము కాదు, తెల్ల నల్ల, పై కాస్టు చిన్న కాస్టు అని. ప్రత్యేకంగా వెనపడి వర్గానికి చెందిన పిల్లలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో అది కానీ మీరు I'm disadvantage, నాకు ఒక వీక్నెస్ ఉంది, దానివల్ల సమాజం నన్ను డిస్క్రిమినేట్ చేస్తుంది అని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా మీకు అట్లాంటి ఫీలింగ్ ఇస్తే మీరు దానికి కానీ లొంగితే మీరు అచీవ్ చేయాల్సిన గోల్స్కి మీరు అచీవ్ మీరు అంటారు మీరు వెళ్ళరు. ఎందుకంటే నువ్వు పొట్టోడివి నువ్వు పొట్టోడివి అంటే నువ్వు జీవితాంతం నేను పొట్టోడు అని ఫిక్స్ అయిపోతావు. లేకపోతే నువ్వు చేయలేవు నువ్వు చేయలేవు నువ్వు చేయలేవు అని నీకు ఒకరు చెప్తే నువ్వు కూడా you start believing it, అవును నేను చేయలేను అని. Don't fall into that trap. Everybody is capable of doing great things. నువ్వు అది నమ్మగలుగుతావా లేదా అనేది question as a student. Our system is designed, our society is designed to pull you down. అక్కడ ఒక స్టూడెంట్ వచ్చి అందరు ఎంపీసీ బైపీసీ చేస్తారు, వాళ్ళనే సెలబ్రేట్ చేస్తారు, ఎంఈసీ సిఈసీ చేసే వాళ్ళని సెలబ్రేట్ చేయరు, నన్ను కూడా సెలబ్రేట్ చేసి పిలిచినందుకు చాలా thank you అని వాళ్ళు రాశారు. Everybody is capable of success. మీరేంటంటే there is only there is no just one definition of success. You be confident, you will go far in life. Most valuable thing, ఇప్పుడు మేమందరం నాయకులు, వేదిక మీద మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసర్స్. నా అనుభవంలో నేను చూసింది ఏంటంటే the most powerful people are those who have a incorruptible mind, those who don't fall prey to negative influences around them. ఆ బలం చాలా తక్కువ మందిలో ఉంటుంది. అందుకే సమాజంలో కొందరే గొప్ప నాయకులు అవుతారు. చాలామంది యావరేజ్ పీపుల్ ఫాలోవర్స్గా మిగిలిపోతారు. ఎందుకు? వాళ్ళకి ఆ ఆత్మగౌరవము, నమ్మకము ఉండదు. ఒక ఫెయిలియర్, రెండు ఫెయిలియర్స్ చూసిన తర్వాత అవునేమో నేను చేయలేనేమో అని గివప్ ఇచ్చేస్తారు.
దాన్ని ఎదుర్కొని ముందుకు రాగలిగిన వాళ్ళు జీవితంలో గ్రేట్ హైట్స్ వెళ్ళగలుగుతారు. ఇవాళ ప్రభుత్వం, విద్యామంత్రి ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టారో నాకు తెలియదు, ఇది ఎంత మంచి ప్రోగ్రామ్ అని. I'm very happy that I'm here. మీ అందరిలో ఆ స్పార్క్ ఇగ్నైట్ చేద్దామని, త్రూ your hard work మీరు ఇవాళ ఈ గుర్తింపు పొందుతున్నారు. కానీ hard work is not the ending. Mind set సరిగ్గా లేకపోతే hard work will only make you a slave. దాన్ని మీరు ఎదుర్కొని గొప్ప హైట్స్కి వెళ్ళాలి అంటే ఎట్లా అవ్వాలి అనేది మీరు చాలా ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా ఫెయిలియర్స్ చూశారు లైఫ్లో. అయినా సరే every time he's coming back stronger. ఎట్లా? He does not give up. నైన్టీన్లో one of our worst loss as a party. ఇప్పుడు one sixty four seats out of one seventy five alliance గెలిచింది అంటే ఎట్లా? We never gave up, we work hard. All of you have to imbibe these good things from your society. You need to dream big. So I'll be unhappy that if you limit your ambition, ఐఐటికి వెళ్ళాలి, ఐఏఎస్కి వెళ్ళాలి. ఐఐటికి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు, ఐఏఎస్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు. ఐఏఎస్ అయినప్పుడు లైఫ్ లాంగ్ ఐఏఎస్ ఆఫీసర్గా ఆనెస్ట్గా ఉంటాను, కష్టపడి పనిచేస్తాను, సమాజం కోసం నిరంతర ఆలోచన పాజిటివ్గా ఉంటాను అని ఆలోచించే ఐఏఎస్ ఆఫీసర్ సమాజానికి కావాలి. ఐఏఎస్ ఆఫీసర్స్ అవసరం లేదు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ ఒక నాలుగు వందల మంది ఉంటే వాళ్ళల్లో చాలా పాజిటివ్గా, ప్రొయాక్టివ్గా, కరప్షన్ లేకుండా, ఆరగెన్స్ లేకుండా ఎంతమంది ఉన్నారు అంటే కలెక్టర్ గారు ఉన్నారు, బాధపడకూడదు, కానీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఉండరు. ఈయన మంచి ఆయన, మేము హ్యాపీ. బట్ అందరు అట్లా ఉండరు. So becoming I A S officer is not important, going to I I T is not important. ఐఐటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎట్లా ఉంటావు? ఐఐటిలో సీట్ వచ్చిన తర్వాత నువ్వు నీ స్వార్థం గురించి ఆలోచించుకుని నువ్వేదో యూఎస్కి వెళ్ళిపోయి నీ ఉద్యోగం చేసుకుని చేస్తే I'm not happy. మీరు ఐఐటికి వెళ్ళి ఏదో ఒక మంచి ఐడియాతో ఒక కంపెనీ స్టార్ట్ చేసి మీ కంపెనీ ద్వారా సమాజం మారితే then we are happy. ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అట్లాంటి పని చేస్తున్నారు అని అట్లా మీరు ఆలోచించాలి. This is a beginning, good, but what more అనేది మీ అందరూ ఆలోచించాలి. ఇంకా వేదిక మీద ఇంకా ప్రోగ్రామ్ ఉంది, లేకపోతే మీతో కూర్చుని Q and answer Q and A session చేసేవాడిని. So we'll we'll pause here. I'll I'll end with one thing. In the world ahead ఏంటంటే artificial intelligence is taking over. Routine tasks ఇవాళ చేయగలిగినవన్నీ ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసేస్తుంది. So as future shining stars, You have to be smarter than the artificial intelligence. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే ప్రధానంగా లాజిక్ అండ్ లాంగ్వేజ్. ఈ రెండిట్లో మీరు బాగుంటే you will go far in life. Logic బాగుండడానికి, I'm sorry BiPC students, మ్యాథమెటిక్స్లో బాగుండాలి. సో బైపీసీ స్టూడెంట్స్ అయినా సరే మ్యాథ్స్ మీద మీరు ఏమి ద్వేషం పెంచుకోవద్దు, ఎంతో కొంత లాజిక్ లాజికల్ కేపబిలిటీ పెంచుకోండి. Language, if you want to interact with A I, you need to have language. నువ్వు చాట్ జీపీటీని వాడాలి, ఇంకేదో వాడాలి, దాన్ని నువ్వు ఎట్లా మాట్లాడతావో దాన్ని బట్టే దాని జవాబు ఉంటుంది. So your in your ability to command language, English, Telugu, is going to take you far in life. So ఈ రెండు ఆస్పెక్ట్స్ మీద మీరు ఫ్యూచర్లో చాలా ఫోకస్ చేస్తే definitely you will have a very bright future. I'm very happy to see you all. I wish you all the best. ఇప్పుడు మీ అందరు కూడా స్పీచెస్ ఇవ్వబోతున్నారు. So we're looking forward to that and thank you నన్ను ఇక్కడ ఆహ్వానించిన, నాకు ఇంత టైం ఇచ్చి.